ఈరోజు పాలమూరు సిరీస్లో డే 3 మనం ఎడుకొచ్చాం అంటే కొల్లాపూర్ దగ్గరలో ఉన్న సింగోట అనే గ్రామంకి వచ్చాం. నమస్తే అందరికీ. ఈరోజు పాలమూరు సిరీస్లో డే 3 మనం ఎడుకొచ్చాం అంటే కొల్లాపూర్ దగ్గరలో ఉన్న సింగోట అనే గ్రామంకి వచ్చాం. ఈ ఊర్లో ఒక ఆలయం ఉంటుంది, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. అంటే మనం లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర రూపంగా చూసి ఉంటాం, కానీ ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే మనం లింగ రూపంలో దర్శనమిస్తాడు. ఇలా మనం ఎక్కడ చూసి లక్ష్మీ నరసింహస్వామి ఇలా దర్శనం రెండో యాదాద్రిగా ఇన్ తెలంగాణలో రెండో యాదాద్రిగా పిలుస్తారు అనమాట. చాలా ప్రత్యేకమైన ఆలయం ఇది. చూద్దాం లోపలికి వెళ్ళి ఏంటి మొత్తం అని ఆలయం గురించి విశేషాలు అన్ని తెలుసుకుందాం పదండి పోదాం.
మనకి నరసింహస్వామి అనగానే ఉగ్రరూపం దాల్చిన నరసింహస్వామి లేదా లక్ష్మీ నరసింహస్వామి గుర్తుకు వస్తారు. కానీ ఇక్కడ ఎక్కడా లేనటి విధంగా నరసింహస్వామి లింగ రూపంలో దర్శనమిస్తాడు. ఇంకా ఈ ఆలయం యొక్క స్థల పురాణానికి వస్తే నరసింహ భూపాలుడనే రాజు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న సమయంలో సింగపట్న గ్రామానికి చెందిన ఒక రైతు నాగలి కట్టి పొలం దున్నుతున్న సమయంలో ఆ నాగలికి ఒక రాయి అడ్డు తాకింది. ఇన్నిసార్లు ఆ రాయిని తీసి పక్కన పెట్టినా తిరిగి అలాగే మళ్ళీ అడ్డు వచ్చేది. ఏంటి ఈ వింత అని భయపడి ఆ భక్తుడు శ్రీమన్నారాయణ్ణి ప్రార్థించాడు. భక్తుడి మొరవిన్న భగవంతుడు ఆ రోజు రాత్రి ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాజు కల్లో కనిపించి తను పలానా చోట ఉన్నానని తనకు ఒక ఆలయాన్ని నిర్మించమని ఆదేశిస్తాడు. మరుసటి రోజు రాజు ఆ ప్రాంతానికి వెళ్లి చూస్తే అక్కడ ప్రకాశకాంతులతో వెలుగుతున్న ఒక లింగం కనబడుతుంది. ఆ లింగాన్ని తీసుకొచ్చి ఒక ఆలయాన్ని నిర్మిస్తాడు. అదే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయం. ఈ ఆలయానికి ఎడమ వైపున నరసింహ సముద్రం అనే చెరువు ఉంది. కుడివైపున రత్క పుష్కరిణి అనే కోనేరు ఉంది. చెరువు నుంచి అలుగు పారిన నీళ్లు ఈ కోనేరులోకి వస్తాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం జనవరి నెలలో సంక్రాంతి తర్వాత బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఎంతో ఘనంగా జరుపుతారు ఆ బ్రహ్మోత్సవాలని. ఈ బ్రహ్మోత్సవాలకు ఎంతో మంది భక్తులు తరలి వస్తారు. మన రాష్ట్రం నుంచే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. ఈ ఆలయం సింగోటం అనే గ్రామంలో ఉంది. కొల్లాపూర్ నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటది.
ఈ ఆలయాన్ని తెలంగాణ రెండో యాదాద్రి ఆలయంగా పిలుస్తారనమాట. ఎంతో అద్భుతంగా ఉంటుంది, ఎంతో పురాతనమైన ఆలయం ఇది. ఈ ఆలయం పక్కనే పెద్ద చెరువు ఉంటుంది అనమాట. ఈ చెరువులో ఉన్న నీళ్ళు అంటే పంట పొలాలకి ఉపయోగిస్తున్నారు. ఎప్పటి నుంచో ఉందంట చెరువు, అంటే ఈ ఆలయం ఉన్నప్పటి నుంచి చెరువు ఉందంట. ఇక్కడ ఉన్న ఈ వాటర్ ఏవైతే స్టోర్ చేసినా ఇవన్నీ పంట పొలాలకి యూజ్ చేస్తూ ఉంటారు. ఈ చెరువు నీళ్లు ఆలయం కింది భాగం నుంచి వెళ్తున్నాయి అనమాట. కోనేటి ఉంటుంది, అక్కడ స్నానాలు అవి ఇవి చేసి కాళ్ళు అవన్నీ కడుక్కొని దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఇది పాలమూరు సిటీలో డే 3 ఎడుకొచ్చాలంటే కొల్లాపూర్ దగ్గరలో ఉన్న సింగోట అనే గ్రామంకి వచ్చాం. లక్ష్మీ నరసింహస్వామి ఎక్కడ లేనట్టుగా ఇక్కడ లింగ రూపంలో దర్శనమిస్తాడు. ఎంతో అద్భుతంగా ఉంటది. మీరు వచ్చి దర్శించుకోవడానికి ట్రై చేయండి. ఇంకా ఏమన్నా పాలమూరులో ఇంకేమన్నా మీకు తెలిసిన ఆలయాలు ఏమైనా ఉంటే చెప్పండి, చేయడానికి ట్రై చేస్తాం మాక్సిమం. ఇది వీడియో కింతే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటా, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.